వేసారా ఓటు? అయితే ఓటు అయిపోయిందా? ఎనిమిది వందల ఎనిమిది. అవును అవును అవును. అచ్చా, అంటే చూడు, అక్కడ చూడు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయి గుర్తుపైన డాక్టర్ మల్లు రవి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ఊర్లో నా ఓటు నమోదై ఉన్నందువల్ల ఉదయాన్నే ఓటు వేయడానికి జేఎన్ తిరుమలాపురం గ్రామం రావడం జరిగినది. ఊర్లో కూడా చాలా చక్కటి రెస్పాన్స్ కాంగ్రెస్ పార్టీ పట్ల కనపడతా ఉంది. నేను ఉదయం నుంచి కూడా వనపర్తి, దాని తర్వాత పెద్దగూడెం, కడుకుంట్ల ఇలా కొన్ని గ్రామాలు పోయి వచ్చా. ఎక్కడ అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీకే మంచి రెస్పాన్స్ ఉంది, బాగా ఓట్లు పడతా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి అనేటువంటి మాట అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రజల కోరిక. ఈరోజు రెండు పర్యాయాలు మోడీ గారు ప్రధానమంత్రిగా పనిచేసినారు.
కానీ ఉపన్యాసాల వరకే పరిమితమై చేతలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. అదే కాకుండా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు పదివేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి చాలా చక్కటి మేనిఫెస్టో ఈ ఎన్నికల సందర్భంగా దేశ ప్రజలకు వారు ఇవ్వడం జరిగింది. ఆ ఎలక్షన్ మేనిఫెస్టోకే చాలామంది ప్రభావితమై ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాననే వాగ్దానాన్ని నిలబెట్టుకొని ఐదు గ్యారంటీలు అమలు కావడం, ఈరోజు మిగిలిపోయినటువంటి గ్యారంటీలు రుణమాఫీ కానీ పంద్రా ఆగస్టు వరకు చేస్తానని చెప్పడం, దాని తర్వాత రైతు బంధు ఐదు ఎకరాల వరకు వేసినారు, ఎలక్షన్ తర్వాత మిగతా అందరూ కూడా వేస్తామనేటువంటి మాట చెప్పడం, ధరలు కూడా తగ్గిస్తామని దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకనే చాలా గొప్ప రెస్పాన్స్ ప్రజల్లో ఉందనేటువంటి మాట నేను మనం చేస్తూ, కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ జిల్లాలో మల్లు రవి గారు, దాని తర్వాత వంశీచంద్ రెడ్డి గారు ఇద్దరు మంచి మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో కూడా పన్నెండు స్థానాలు తక్కువ కాకుండా వస్తాయనే అనేది నా నమ్మకం. ఆ ప్రకారంగా మనకు అంటే ఇవాళ పోటీ చూస్తే కాంగ్రెస్కు, దాని తర్వాత అంటే ఇంకా దరిదాపుల్లో కూడా లేకుండా ఈరోజు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి.